లక్ష్మి గారు నమస్తే.
నమస్కారం.
చాలామంది ఆడవాళ్ళు రోజు పూజ చేసుకుంటారు కదండి, కానీ వాళ్ళు చేసుకున్న పూజని పూజ మీద మనసు నిమగ్నం చేయలేకపోతున్నారు. అంటే ఇంట్లో పని వాళ్ళు రావడమో, పిల్లల మీదో, లేకపోతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ మీద. అసలు మనం చేసే పూజ మీద మనసు నిగ్రహం పెంచుకోవాలి అంటే ఏం చేయాలండి?
గాలి కంటే వేగమైంది మనసు అండి. ఈ మనసు పరిపరి విధాలా వెళ్ళిపోతూ ఉంటుంది.
అవునండి.
వెళ్ళిపోతుందంటే ఆ మనసును కట్టేయాలి. కట్టేయాలంటే దేని పెట్టి కట్టేయాలి? ఆ తాడు ఎక్కడి నుంచి తెద్దాం అంటే మనము మెడిటేషన్ అనేటటువంటి దాన్ని పట్టుకోవాలి. పట్టుకోవటం వల్ల మనం బాగా ధ్యాస అనేటటువంటిది పెట్టగలుగుతాం. ఆ ధ్యాస పెట్టినప్పుడు మనం ఏదైతే చేయదలుచుకున్నామో అది చక్కగా సక్రమంగా చేయగలుగుతాం. అది భగవంతుడు చేసేటటువంటి పూజ కావచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళకి చేసే సేవ కావచ్చు, వంట కార్యక్రమాలు కావచ్చు, పిల్లలకు చేసేటటువంటి పనులు కానీ ఏవైనా సరే. మీరు చెప్పినట్టుగా నేను పూజ చేస్తున్నా, పారాయణ చేస్తున్నా, చేస్తున్నప్పుడు లలితా సహస్రం మొదలు పెట్టా. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అంటూ మొదలు పెట్టా. కానీ అమ్మా ఎనిమిది అవుతుందా ఏడైందా పని మనిషి వస్తుందా అని మనసులో అనుకుంటున్నా. మళ్ళా పిల్లలకి బాక్స్ ఇవ్వాలా, ఆయన బయటికి వెళ్తారు టిఫిన్ పెట్టాలా, ఇది ఆలోచిస్తున్నాను నేను. ఇది ఆలోచించకుండా ధ్యాస ఇక్కడ పెడితే కనుక అది పూర్తి ఫలితం వస్తుంది.
లేదంటే పనులన్నీ ముగించుకున్నాక ప్రశాంతంగా పూజ.
లేకపోతే అప్పుడు మనకు ఏం చేయాలి, ప్రణాళిక వేసుకోవాలి కదా.
అవునండి.
ఒక పట్టిక అనేటటువంటిది వేసుకుంటే ఉదయం నేను ఐదున్నరకి లేస్తాను, ఆ సమయం నుంచి ఈ సమయం రాత్రి పదిన్నర పదకొండు గంటల వరకు ఉండేటటువంటి టైం టైం అంతా కూడా నేను టైం టేబుల్ వేసుకున్నాను అనుకోండి, ఆ టైంకి టెన్షన్గా జరిగిపోతుంది అనుకోండి, అప్పుడు మనకు ఉండేటటువంటి ఏ పని చేసినా ఆ పని మీద శ్రద్ధ పెరుగుతుంది. అప్పుడు మనకి వేరే దాని మీద ధ్యాస పోదు. ఈ టైంకి ఇది పూజ కదా, ఈ పూజ టైంలో నేనేం చేయక్కర్లా.
అవునండి.
అలా కాకుండా నేను వేరే పని చేయవలసినటువంటి సమయంలో పూజ చేస్తూ హర్రీబర్రీగా చేస్తుంటే ప్రయోజనం ఉంటుందా? ఉండదు కదా, నిష్ప్రయోజనం.
అవునండి.
ఉదాహరణకి మన లౌకికంగా చెప్పుకుంటే లలిత గారు మీరు మా ఇంటికి రండి అంట, వచ్చారు, కూర్చున్నారు, చక్కగా కూర్చొని ఇద్దరం మాట్లాడుతున్నాం. కానీ మీరు చెప్తున్నారు, నేను వింటున్నాను, కానీ మాట్లాడుతున్నాను మీరు, నా ధ్యాస ఇక్కడ లేదు, ఎక్కడో ఉంది. మా అమ్మాయి కాలేజీకి వెళ్ళిందా, మా వారు ఇంకా రాలేదా, ఇంకా ఏమిటి రాత్రికి ఏం, వీటి మీద నా ధ్యాస పోయిందనుకోండి, మీకేమనిపిస్తుంది? నన్ను పిలిచింది ఈవిడ, శ్రద్ధ లేదు నా మీద, ఈవిడ మనసంతా ఎటో తిరుగుతోంది, కానీ నేను వచ్చింది నిష్ప్రయోజనం కదా, అనవసరంగా అంత దూరం నుంచి ఎందుకు వచ్చాను నేను, ఈవిడ పిలిచిందని వచ్చి కూర్చున్నా కదా అని మీరు అనుకుంటారు.
శ్రద్ధ లేదు అని.
మరి మనం ఏం చేస్తున్నాం? అమ్మవారిని పిలుస్తున్నాం, అమ్మా కూర్చోమ్మా అంటున్నాం, కానీ ఏం చేయటంలా, మన మనసు అంతా తిరిగిపోతుంది.
అగౌరవపరుస్తున్నా.
ఆవిడ కూడా అదే అనుకుంటుంది కదా, అయ్యో పిలిచారు వీళ్ళు నన్ను శ్రద్ధగా పూజ చేస్తారనుకుని అనవసరంగా వచ్చానే, శ్రద్ధగా చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే బాగుండేది కదా. అప్పుడు మనం చేసిన దానికి ఏమైంది, ఫలితం ఉందా లేదా? ఫలితం లేదు. ఫలితం లేకపోతే అప్పుడు మనకేముంది?
నిష్ప్రయోజనం అండి,
నిష్ప్రయోజనం, మన సమయం కూడా వృధానే, దానివల్ల ఏం ఉపయోగం లేదు కదా.
వృధా.
నేను భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు చదవాలనుకుంటున్నాను, పద్నాలుగు పదిహేను అయిపోయింది అయిపోయింది ఇంకా మూడే మూడే అనుకుంటున్నాను అనుకో, లెక్క పెట్టుకోవడమే మిగులుతుంది.
అందులో నేను నేర్చుకున్నది ఏంటి, ఈరోజు ఏం నేర్చుకున్నాను, భగవానుడికి చెప్పాడు, అర్జునుడి ద్వారా నేను ఇది తెలుసుకున్నాను, శ్రీకృష్ణుడు నాకు ఇది చెప్పాడు అని మనకు నిజంగా మనలో మనం అనుకుంటే కనుక అది అది ప్రయోజనం ఉంటుంది.
అవును.
అంతేకాకుండా మనం ఎక్కడెక్కడ ఆలోచిస్తుంటే ప్రయోజనం ఉండదు కదా. అంటే మనం చేసేటటువంటి పని మీద శ్రద్ధ ఉండాలి, మన మనసు నిలకడగా ఉండాలి. అమ్మవారి మీద మనం చేసేటటువంటి పూజ ఏదైనా సరే, అమ్మవారు కావచ్చు, అయ్యవారు కావచ్చు, ఎవరైనా సరే, ఆ పూజ మీద శ్రద్ధ చూపటం వల్ల మనకి పూర్తి ప్రయోజనం అనేటటువంటిది మనకి లభిస్తుంది. అవునా?
అవునండి. Thanks Lakshmi గారు.